Hi friends, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో simple and tasty snack recipe చూపించబోతున్నాను. ఈ వీడియోలో Cabbage vada ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ Cabbage vada టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యము, ఇప్పుడు ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇక్కడ క్యాబేజీ వడకి అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోనే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. ఇలా క్యాబేజీని వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. కొద్దిగా గరం మసాలాను వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇందులోనే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కార్న్ ఫ్లోర్ కూడా వాడుకోవచ్చు, కానీ కార్న్ ఫ్లోర్ కంటే బియ్య పిండినే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేయకండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అయిపోతుంది. చూడండి, వాటర్ని వేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం వడల్లాగా చేస్తే ఇలా వడల్లాగా వచ్చేలాగా ఉండాలి. Cabbage vada టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. పిండిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వడల్లాగా వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మనకు ప్యాన్ వేడైన తర్వాత ఇందులోనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ ఏంటి చాలా తక్కువ వేస్తుంది అనుకుంటున్నారా? మనకు ఈ ఆయిల్ అనేది సరిపోతుందండి. మనకు ఈ ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న క్యాబేజీ మిశ్రమాన్ని ఇలా కొద్ది కొద్దిగా తీసేసుకొని మనము వడల్లాగా అయితే ఒత్తుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసేసుకొని మనము వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా వడల్లాగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వేడి వేడి ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో ఒత్తుకొని ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. మనము మిగిలిన అంత పిండిని కూడా ఈ విధంగానే వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకెంతమందికో చేరడానికి ఉపయోగపడుతుంది.
చూడండి, వడల్లాగా ఇలా వేసుకున్న తర్వాత మనము గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవడం వలన మనకు వడలు అనేవి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోండి. మనకు ఈ వడలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి రావాలండి. అప్పుడే వడల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనకు వడలు అనేవి బాగా వేగిపోయాయి. ఆల్రెడీ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చాయి కదా. ఇలా ఫ్రై అయిన వడల్ని ఇప్పుడు ఆయిల్లో నుండి తీసేసుకుందాము. ఆయిల్లో నుండి తీసుకున్న తర్వాత టిష్యూ వేసిన ప్లేట్ లోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో వడలు, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన వడల్ని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనము రెండోసారి కూడా మళ్ళీ వడల్లాగా వేసుకోవాలి. మనకు మిగిలిన పిండి ఉంటుంది కదా, దాన్ని కూడా ఈ విధంగా వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు మనం ఎక్కువగా బయట ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా, అలా బయట ఫుడ్స్ అవాయిడ్ చేసేసి ఇంట్లోనే ఈ విధంగా సింపుల్ గా cabbage vada చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెండోసారి వేసుకున్న వడలు కూడా మంచి బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్ లోకి తీసేసుకుందాము. మనకు వడలు వేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు అదే ప్యాన్ లోకి ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఆ వడల్లోకి వేసేసుకోండి. కరివేపాకు బాగా క్రిస్పీగా అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనకు వడలైతే రెడీ అయిపోయాయి. చూడండి, చూపిస్తున్నాను ఎంత బాగున్నాయో కదా, చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వడల్ని వేరొక ప్లేట్లోకి పెట్టేసి పిల్లలకి ఇచ్చారంటే పిల్లలు ఎంచక్క హ్యాపీగా తినేస్తారు. పిల్లలు క్యాబేజ్ అంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ విధంగా cabbage vada కానీ క్యాబేజ్ పకోడీ కానీ చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అసలు వద్దని అననే అనరు. మీకు ఒకవేళ క్యాబేజ్ పకోడా వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఈ క్యాబేజీ వడని మనము ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కానీ పిల్లల లంచ్ బాక్స్ లో కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఈ క్యాబేజీ వడని ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూపించాను కదా. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమందికి ఈ వీడియో చేరడానికి ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.